రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు లక్ష ఎనిమిది వేలు పెన్షన్లు రద్దు చేస్తూ ఉంది, చేసింది. ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చింది. కొంతమందికి పర్సంటేజీలు తగ్గించున్నది. మేము అడిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం శ్రీ విజయదుర్గ దివ్యాంగుల సంక్షేమ సంఘం నుంచి మేము ఈ ప్రభుత్వాన్ని అడిగేది, ఎలాంటి రాజకీయాలు మా మీద లేకుండా కేవలం మా పరిస్థితులు అర్థం చేసుకొని, మా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, సమాజంలో మా యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని యథావిధిగా తొలగించిన వారందరూ కూడా పెన్షన్లు మంజూరు చేయవలసిందిగా కోరుతూ, ఒకవేళ అందులో ఎవరైతే అనర్హులుగా ఉంటారో వాళ్ళకి తెలుగు తొలగించిన దానికి మేము ఎలాగా బాధపడతలేదు. నిజమైనటువంటి దివ్యాంగులకు, నిజమైనటువంటి విభిన్న ప్రతిభావంతులకు, అది బ్లైండ్ వారు కావచ్చు, డెఫ్ అండ్ వారు కావచ్చు, లేదా ఫిజికల్ ఛాలెంజ్లు కావచ్చు, ఏదేమైనా ఏదేమైనప్పటికీ కూడా మా విభిన్న ప్రతిభావంతులకు కూడా యథావిధిగా పెన్షన్లు మంజూరు చేయాలని, సదరం సర్టిఫికేట్లో ఏదైతే పర్సెంటేజ్ తగ్గించారో సదరం సర్టిఫికేట్లో పర్సెంటేజ్ తగ్గించడం వల్ల అది ఉద్యోగ అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కొంతమందికి బెడ్ రెస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళు పదిహేను ఎనభై ఐదు శాతం పైన ఉన్నటువంటి వారికి ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తా ఉంది. ఆ అవకాశం కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. దయచేసి పెద్ద మనసుతో రాజకీయాలను పక్కన పెట్టి మా ఆర్థిక పరిస్థితుల్లో, సమాజంలో మా పరిస్థితులు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయండి, తగిన విధంగా పెన్షన్లు మంజూరు చేయమని రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం.
Thank you sir.